Welcome to MG9TV News. అందరి భాగస్వామ్యంతో శుభ్రమైన జిల్లాగా తయారు చేద్దాం. మన ఊరు, మన ఇల్లు, మన వీధిని శుభ్రంగా ఉంచుకోవాలనే సంకల్పం అందరిలో ఉండాలి. ప్రతి ఇంట్లో తడి చెత్త, పొడి చెత్తలను వేరు చేసి పారిశుధ్య కార్మికులకు అందజేయాలి. జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా. కర్నూలు జిల్లా గోనెగండ్లలో అందరి భాగస్వామ్యంతో మన జిల్లాను శుభ్రమైన జిల్లాగా తయారు చేసుకుందామని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పేర్కొన్నారు. శనివారం గోనెగండ్ల మండల కేంద్రంలో స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఇందులో భాగంగా తొలుత గోనెగండ్ల మండల కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి ఎంపీడీఓ కార్యాలయం వరకు నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ర్యాలీని కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించి ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం లక్ష్మీపేట ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో అధికారులతో కలిసి చెత్తను ఊడ్చి కలెక్టర్ శుభ్రం చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి నెల ఒక్కొక్క థీమ్తో కార్యక్రమం జరుగుతుందన్నారు. తడి చెత్త, పొడి చెత్తలను వేరు చేయడంపై ప్రజల్లో అవగాహన కల్పించాలని కలెక్టర్లను ఆదేశించారు. చెత్తను బయట పడేయకుండా ప్రతి ఇంట్లో తడి, పొడి చెత్తలను వేరు చేసి సంబంధిత డస్ట్బిన్లలో వేసి పారిశుద్ధ్య కార్మికులు ఇంటింటికి వచ్చినప్పుడు అందజేయాలని కలెక్టర్ ప్రజలను కోరారు. తడి, పొడి చెత్తలను వేరు చేస్తేనే ప్రాసెసింగ్ చేయొచ్చన్నారు. సేకరించిన చెత్తను చెత్త నుండి సంపద తయారీ కేంద్రాల్లో కంపోస్ట్, వర్మీ కంపోస్ట్ ఎరువులను తయారు చేసి వాటిని అమ్మి సంపద సృష్టిస్తారన్నారు. ఈ విధంగా చేయడం ద్వారా మన ద్వారా ఏర్పడిన చెత్తను మనమే సంపదలాగా సృష్టించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆదోని sub collector Maurya Bharadwaj, assistant collector చల్ల కళ్యాణి, జడ్పీ సీఈఓ నాసరెడ్డి, జిల్లా వ్యవసాయ అధికారి వరలక్ష్మి, డిపిఓ భాస్కర్, సర్పంచ్ హైమావతి తదితరులు పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో గోనెగండ్ల విలేకరి గౌస్.
కొంచెం వెనక్కి రండి కొద్దిగా. వెనక్కి వెనక్కి రండి బా, వెనక్కి వస్తే అందరూ వస్తాయి. అన్నా, మీరు కొద్దిగా జరిగితే మీరు
ఉన్నట్లయితే కుర్చీలందరికీ మనకు వస్తాయి. వస్తాయిలేండమ్మా, వస్తాయి.
పెట్టి ఆల్ the రెండు పోతే వర్మి కంపోస్ట్ అవుతుంది. ఒకటేమో ఆ విధంగా పొడి అవుతుంది. మళ్ళీ దాన్ని యూజ్ చేసి ప్లాస్టిక్ యూజ్ చేద్దాం. ప్లాస్టిక్తో రోడ్స్ అదొక
131 కుర్చీలు పైన ఏమో పైకి రండి. పైకి రండి, పైన ఎక్కి
అన్నా.
రండి.
కొంచెం సైడ్.
సో ఇప్పుడు నెక్స్ట్ మీరు ఏం చేస్తారు? రోడ్డు ఇది చేస్తున్నారు. అప్పుడు ప్లాస్టిక్తో రోడ్ మిక్సింగ్ చేసాం. వెట్ మిక్సింగ్ వాళ్ళు బ్రాండింగ్ చేసి కొంచెం జిల్లా వైజ్ బ్రాండింగ్ చేయమన్నాం. చేసి కేజీ ఇంత అంటే వాళ్ళు అక్కడ లోకల్ ఫార్మర్స్కి అమ్మడం. సో then we got nearly 2 6 crores దాకా అమ్మాం స్టేట్ అంతా కలిపి. మార్కెట్ ద్వారా అమ్మాం, బ్రాండింగ్ మార్కెట్.
అందరిని తీసుకో సార్. Okay, ready sir. Okay.
కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి కూడా.
ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనేటువంటి కార్యక్రమంలో ఎవ్రీ అంటే ప్రతి నెల కూడా మూడవ శనివారాన్ని స్వచ్ఛ దివస్గా మనం ప్రకటించుకున్నాం. అంటే ఒక్కొక్క థీమ్తో, అంటే ఒక్కొక్క ప్రజల్లో ఒక అవగాహన కానీ అవేర్నెస్ కానీ క్రియేట్ చేయడానికి ప్రతి నెలలో మూడో వారంలో మూడో శనివారం రోజున ఖచ్చితంగా ఏదో ఒక యాక్టివిటీని టేకప్ చేసి ఒకసారి మళ్ళీ మనం అందరం కూడా పరిశుభ్రత గురించి, అది వ్యక్తిగత పరిశుభ్రత కావచ్చు, కమ్యూనిటీ పరిశుభ్రత కావచ్చు, ఏదున్నా కూడా దానికోసం మనం అందరం మళ్ళీ కృషి చేయాలని చెప్పేసి గుర్తు చేసుకోవడానికి ఈ దివస్ని పెట్టి ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేశాం. I'm very happy. ఈరోజు హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. గోనెగండ్ల గ్రామంలో మిగతా నేను చూసినటువంటి అదర్ పంచ్ కంపేర్ చేస్తే గోనెగండ్లలో it is very good thing. Initiation ఉంది, ప్రజల్లో కూడా అవగాహన ఉంది, అండ్ then awareness కూడా కనబడుతుంది. అండ్ కంప్లీట్గా అంటే ఇది ఒక సైకిల్ లాంటిది అనమాట. ఎలాగైతే మన ఒక ఇంట్లో మనం ఇది ఒక రికరింగ్ లాగా ఉంటుంది. ఎలా అంటే ఇంట్లో ప్రతిరోజు మనం ఏదో ఒక పని చేస్తూ ఉంటాం. ఆ వంట పని కావచ్చు, లేదు మనం తిన్నటువంటి యాక్టివిటీస్ కావచ్చు, ఏదున్నా ఏదో ఒక డస్ట్ అంటే ఒక చెత్త మనకి క్రియేట్ అవుతుంది. అదేంటి, ఒక టీ కప్ కావచ్చు, ఒక ప్లాస్టిక్ కవర్ కావచ్చు, ఇలా ఏదో ఒకటి మనం మనమే జనరేట్ చేస్తాం, ఎవరో జనరేట్ చేసేది కాదు. కొన్ని న్యాచురల్గా చెట్ల నుంచి వీటి నుంచి మనకి కింద ఈ ఆకులు అవన్నీ పడుతూ ఉంటాయి.
వీటిలో వీధులు అన్నీ కూడా క్లీనింగ్గా ఉంచాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా మన లోకల్ పంచాయతీ మీద ఉంటుంది. అలాగే లోకల్ గ్రీన్ మిత్రాస్ కానీ వీళ్ళ మీద ఉంటుంది. ఇక రెండోది, వ్యక్తిగతంగా ప్రతి ఇంట్లో శుభ్రత, ప్రతి ఇంట్లో కావచ్చు, మీ ఇంట్లో జనరేట్ అయ్యే చెత్తను మీరు ఖచ్చితంగా ఒక డస్ట్బిన్ పెట్టుకోండి. ఒక డస్ట్బిన్ ఒక 15 రూపాయలు ఈజీగా వచ్చే చిన్న డస్ట్బిన్ వస్తుంది. మీరు ఏ చెత్త కాగితమైనా తీసుకొచ్చి మన రోడ్డు మీద వేయకుండా, అదర్వైజ్ ఒక చోట పడేయకుండా వాటిని జాగ్రత్తగా మీరు ఒక 2 బకెట్స్, 2 డస్ట్బిన్స్ పెట్టుకొని ఒక చెత్తబుట్టలో ఈ కాగితాలు, చెత్త ఇవన్నీ ఒక దాంట్లో తడి అంటే వెట్ అంటే మీరేంటి, మీరు మిక్స్ చేసినప్పుడు ఇంట్లో మీరు వంట వండినప్పుడు వచ్చేటువంటి తడి ఇదంతా కూడా ఒక చోట, ఈ రెండు మీరు అటు ఇంట్లో పెట్టుకోగలిగితే చాలు, ఇంతకంటే ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు ఇంట్లో. ఆ రెండు వీళ్ళు కలెక్ట్ చేసుకొని ఇక్కడ తెచ్చిన తర్వాత సెగ్రిగేట్ చేసుకొని దాని నుంచి చెత్త నుంచి మనం ఫర్దర్గా ఇప్పుడు చూస్తే మీకు వర్మీ కంపోస్ట్ వాళ్ళు ప్యాకెట్లో పెట్టారు. సో దానికి ఒక 2-3 మంత్స్ వాళ్ళు కష్టపడి ఉంటారు ఇక్కడ. సో దాన్ని మళ్ళీ అమ్మేసి మళ్ళీ ఇక్కడ ఈ ఏదైతే షెడ్ ఏదైతే ఉందో ఆపరేషన్కి సంబంధించినటువంటి ఛార్జెస్ అన్ని వాళ్ళు చూసుకుంటారు. అంటే అల్టిమేట్గా ఇదేమవుతుందంటే మనం క్రియేట్ చేసిన చెత్తనే మళ్ళీ మనం ఒక సంపదలాగా క్రియేట్ చేస్తున్నాం. ఇది కాన్సెప్ట్. దీంట్లో ఈ పిట్స్ కావచ్చు, షెడ్ కావచ్చు, లోపల ఉన్నటువంటి మిషన్స్ కావచ్చు, అంటే ప్లాస్టిక్ని కరిగించేవి, అలాగే ఈ సీసాలు, గాజు సీసాలు కరిగించేవి, ఇవన్నీ కూడా ఉంటాయి ఈ టెక్నాలజీలో. సో మెయిన్గా మనం శుభ్రంగా ఉంచుకోవాలంటే ఒకటి మనం అందరం కూడా కమిటెడ్గా ఉండాలి. అంటే ఇది మన ఊరు, మనం నీట్గా పెట్టుకోవాలి, ఇది మన ఇల్లు, మనం నీట్గా పెట్టుకోవాలి, సో ఇది మన వీధి, మన అందరం కలిసి దీన్ని నీట్గా పెట్టుకోవాలి. ఇది ఈ కాన్సెప్ట్ వచ్చినప్పుడు సో మనం డెఫినెట్గా మనం నీట్గా ఉంచుకోగలుగుతాం. నీట్గా ఎందుకు ఉంచుకోవాలి? మీకు అందరికీ తెలుసు నీట్గా ఎందుకు ఉంచుకోవాలి. నీట్గా లేకపోతే <clears throat> చాలా వరకు కమ్యూనికేబుల్ డిసీజెస్ ఏవైతే మీకు బ్యాక్టీరియా నుంచి కావచ్చు, వైరస్ నుంచి కావచ్చు, సో కొన్ని మనం ప్రివెంట్ చేయలేకపోయినా అట్లీస్ట్ ఇవి వీటి నుంచి వచ్చేటువంటి వాటిని మనము ఈ కలుషితమైనటువంటి వాటర్ కావచ్చు, లేదా కలుషితమైనటువంటి ఇది కావచ్చు, దాని నుంచి వచ్చే వ్యాధులు మనం అరికట్టేటువంటి అవకాశం ఉంటుంది మన ప్రయత్నంగా. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా, ప్రజలందరూ కూడా మీరు మీతో పాటు మీ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక చిన్న చిన్న కమిటీస్ లాగా.
గౌరవనీయులైన కలెక్టర్ గారికి, అలాగే అసిస్టెంట్ కలెక్టర్ గారికి, ఇక్కడ సర్పంచ్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన సిఓ జడ్పీ గారికి, అలాగే డిపిఓ గారికి, పంచాయతీరాజ్ సిబ్బందికి, అలాగే ఇక్కడికి వచ్చిన డ్వాక్రా సంఘాల మహిళలకు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున మనము స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛతా దివస్ని జరుపుకుంటున్నాము. అంటే మనము మన గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి అని మనకి మనము ఒక గుర్తు చేసుకునే విధంగా ప్రతి మూడో శనివారము రాష్ట్ర ప్రభుత్వము అన్ని స్థాయిల్లోని ఈ కార్యక్రమం అన్నది మనకి నిర్వహిస్తున్నది. సో అందులో భాగంగా ఈ ఈ రోజు మనకి థీమ్ ఏంటంటే సోర్స్ రిసోర్స్. అంటే ఏంటంటే చెత్త అనేది ఏదైతే ఉందో అది సోర్స్. అంటే మన ఇళ్ళ నుండి మనము చెత్తని ఏదైతే మనము కలెక్ట్ చేస్తున్నామో దాన్ని మనము అక్కడే ఆ చెత్త మనం ప్రాపర్గా డిస్పోజ్ చేస్తామా, అంటే దాన్ని ప్రాపర్గా మనము పారేస్తున్నామా లేదా అన్న దాన్ని బట్టే మనకి మన గ్రామాలు పరిశుభ్రంగా ఉన్నాయా లేదా అన్నది మనకు తెలుస్తుంది. మనము గత 5 సంవత్సరాల నుండి అందరికీ చెప్తూ ఉన్నాము ఏంటంటే మన ఇంట్లో ఉన్న చెత్తని తడి చెత్త, పొడి చెత్త కింద మనము సెపరేట్ చేసుకుని తడి చెత్తని వేరుగా, పొడి చెత్తని వేరుగా ఇస్తే కనుక ఇప్పుడు మన ట్రైసైకిల్స్ ఏవైతే ఉన్నాయో క్లాప్ మిత్రాలు గ్రామంలో ఉన్న క్లాప్, ఇక్కడ గోనెగండ్ల గ్రామంలో దగ్గర 12 మంది వరకు ఉన్నారు క్లాప్ మిత్రాసు. వాళ్ళందరూ ఇంటింటికి వచ్చి ట్రైసైకిల్స్ లో కలెక్ట్ చేసుకుంటారు, తడి చెత్తను వేరేగా, పొడి చెత్తను వేరేగా. దాన్ని తీసుకొచ్చి మనకి ఇక్కడ చెత్త నుండి సంపద కేంద్రం ఏదైతే ఉందో అక్కడ తడి చెత్తని వర్మీ కాంపోస్టింగ్ చేస్తారు. దాని ద్వారా ఎరువు వస్తుంది. అది మన పొలాలు ఏవైతే ఉన్నాయో మనమే ఉపయోగించుకోవచ్చు దాన్ని. అలాగే పొడి చెత్త ఏదైతే ఉందో దాన్ని కూడా మనము రీసైకిల్ చేసి వివిధ